చూడండి, ఒక్కొక్కసారి నేను కూడా వినాలి, వాక్యం వినాలని ఏదైనా వాక్యం విన్నాను అనుకోండి, విందాం అనిపిస్తుంది కదా. సరే, ఎంతసేపు అని ఇంగ్లీష్లో వింటాం, ఒక్కొక్కసారి మన భాషలో మనకి వినాలనిపిస్తుంది. ఎవరో ఒకరు ఇలాగ యూట్యూబ్ చేయగానే ఏదో ఒకటి దొరుకుద్ది, దాని మీద క్లిక్ చేస్తాం. ఏదన్నా వాక్యం విందామంటే కొందరు మంచిగా వాక్యమే చెప్పుకుంటూ పోతారు. వాళ్ళ పేర్లు నాకు తెలిసినా తెలియకపోయినా, వాళ్ళ సంఘాల పేర్లు నాకు తెలిసినా తెలియకపోయినా మంచిగా వాక్యం తీసి చెప్తారు. అబ్బా మంచి వాక్యం విన్నాను అని నాకు కూడా వినాలనిపిస్తుంది. సర్లే మంచి వాక్యం విన్నామని అనిపిస్తుంది. కొందరు ఉంటారు, ఎంతకీ వాక్యం రాదు. ఇంకా నేను నా పాస్ట్లో నాకు ఇంత అంటే నా యొక్క పాస్ట్ అంటే తెలుసు కదా, నా యొక్క భూతకాలం అంటారా, నా వెనకాల నాకు ఇంత పెద్ద హిస్టరీ ఉంది, నేను చాలా తోపుని, మా డాడీ ఇంకో తోపు, నా భార్య ఇంకో గ్రేటు, నా భర్త ఇంకొక గ్రేటు, నా పిల్లలు ఇలాగన్నారు, నా చిన్న పాప ఇలాగన్నది, మా పెద్దోడు ఇలాగన్నాడు, మా నడిపోడు ఇలాగన్నాడు, మా అన్ని ఇలాగన్నాడు, మా చెల్లె. ఎంతసేపటికి ఇక వాక్యం రాదు. ఫస్ట్ రెండు మాటలు చదువుతారు అంతే. ఇంకా దాని తర్వాత ఇదే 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 చదివి మళ్ళా ఇంకో వచనం చదువుతారు. మళ్ళీ వాళ్ళ గురించి వాళ్ళ గురించి వాళ్ళ గురించి చెప్పుకొని మళ్ళీ ఇంకో వచనం చదువుతారు. సో మొత్తం వాక్యమే, వాక్యం చదువుతారు కానీ వాక్యంలో ఉన్న విషయం చెప్పరు, వాళ్ళ గురించి చెప్పుకుంటారు. వాక్యంలో ఉన్న మర్మం చెప్పరు, వాళ్ళ గురించి చెప్పుకుంటారు. పోనీ పొరపాటున వాక్యంలో తండ్రి ప్రేమ అని వచ్చిందనుకోండి, అప్పుడు ఏం చేయాలా? పరలోకమందున్న తండ్రి మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో నేర్పించాలి. అది కాదు, వాళ్ళ డాడీ వాళ్ళని ఎట్ట ప్రేమించాడు అది నేర్పిస్తారు మనకి. అప్పుడు మనకి తండ్రి ప్రేమ అర్థం కాదు. అయ్యో మా డాడీ వీళ్ళ డాడీ లాగా లేకపోయానే అని డిప్రెషన్ వస్తుంది మనకి. అంటే సొంతగా ఆత్మ లేకుండా సొంత మైండ్తో మాట్లాడే వాళ్ళు వాళ్ళ సొంత డబ్బాలు కొట్టుకుంటారు. ఆ వాక్యం ఈ వాక్యం చదివి వాళ్ళ డాడీ దగ్గరికి వస్తారు, ఆ వాక్యం ఈ వాక్యం చదివి వాళ్ళ ప్రజెంట్ వాళ్ళ టాలెంట్స్ దగ్గరికి వచ్చేస్తారు. కానీ దేవుడి ఆత్మచేత మాట్లాడేవాళ్ళు తండ్రి ప్రేమ అంటే వాళ్ళ తండ్రి గురించి మాట్లాడడం కాదు, కానీ తండ్రి ప్రేమ అంటే ఆ పరలోకమందున్న తండ్రి యొక్క ప్రేమ ఎంత గొప్పది, ఆయన ఎంతగా ప్రేమిస్తున్నాడు, ఆ తండ్రి ప్రేమ గురించిన వీళ్ళకున్న అనుభవ జ్ఞానం ఏంటి, తండ్రి యొక్క దర్శనము వీళ్ళకి ఎప్పుడైనా కలిగిందా? పాత నిబంధనలో తండ్రి దర్శనం లేదు, కానీ నూతన నిబంధనలో మనకు తండ్రి దర్శనం ఉంది. ఎందుకంటే స్టీఫెన్ చూశాడుగా, తండ్రి కుడిపార్శ్వమున మనుష్య కుమారుని చూశాడు. అపోస్తలుడైన యోహాన్ గారు కూడా చూశారు కదా, ఒక సింహాసనం మీద మహావృద్ధుడు, ఆ సింహాసనం ఎదుట చనిపోయిన గొర్రెపిల్ల. అంటే తండ్రి యొక్క దర్శనము నూతన నిబంధనలో యేసుక్రీస్తు రక్తము ద్వారా కలిగే అవకాశం ఉంది. క్లియర్ కట్ పిక్చర్ లేకపోయినా తండ్రి యొక్క దర్శనం మనకు కలుగుద్ది. తండ్రి ప్రేమ అనగానే నేను తెలుగులో అయితే ఫాదర్స్ డే రోజు ఎవరన్నా తండ్రి ప్రేమ గురించి చెప్తారేమో అని నేను అంటే.